సరోవరం అనే అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో విక్రమ్ ధైర్యవంతుడు. చిన్న ఊరిలో గొర్రెలతో కలిసి సంతోషంగా గడుపుతున్నాడు. ఒకరోజు సాయంత్రం ఆకాశం చీకటితో నిండిపోయింది. గాలివాన రచ్చ చేస్తూ వచ్చింది. గొర్రెలన్నీ భయంతో ఎటూ దిక్కులేనిలా పరుగులు పెట్టాయి. అన్నీ దొరికాయి. కాని అతని ప్రియమైన గొర్రెపిల్ల కనిపించలేదు. గొర్రెపిల్లను వెతుకుతూ అడవి మార్గంలో వెళ్తూ ఉన్నాడు. ఒక్కసారిగా నిలబడి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతాడు. చీకటి దాచిన అడవిలో అతను ఊహించని ఒక వెలుగుని చూశాడు. చెట్ల మధ్యలో వింత వెలుగులు మెరుస్తున్నాయి. ఇది ఎక్కడి ఊరు అనిపించింది. అది నిజంగా వింత ఊరు. విక్రమ్ చూసి ఊరివాళ్లు ఆహ్వానిస్తారు. విక్రమ్కు వాళ్ల ఆప్యాయతతో హృదయం ఆనందంతో నిండిపోయింది. విక్రమ్ హాయిగా ఆ రాత్రి నిద్రపోతాడు. సూర్యకిరణాలు తాకగానే అతను ఆశ్చర్యంతో ఊరు మాయమైనట్లు చూశాడు. అక్కడ ఊరు లేదు, ఇళ్ళు లేవు. అతని చిన్న గొర్రెపిల్ల మాత్రమే పక్కనే ఉంది. నేను చూసింది నిజమేనా లేక భ్రమలో ఉన్నానా అని అనుకున్నాడు. మళ్ళీ అక్కడికి వెళ్ళాలి అనుకుని మెల్లగా అడవి మార్గంలో నడుస్తూ వెళ్తూ ఉంటే విక్రమ్ కళ్ళు చెదిరేలా పెద్ద దేవుని విగ్రహం వెనకలుండి ప్రత్యక్షమవుతుంది. అది చూసిన విక్రమ్ భయంతో కళ్ళు రెండు గట్టిగా మూసుకుని ఉండిపోతాడు. మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి చుట్టూ మాయపురమూరు ప్రత్యక్షమవుతుంది. అది చూసిన విక్రమ్కు ఇంకా భయం ఎక్కువ అవుతుంది. అదే భయంతో మెల్లగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తాడు. ఒక ఇంటి ముందు బామ్మ కూర్చుని ఉంటుంది. భయంతో బామ్మ దగ్గరకు వెళ్ళి, ఏమైంది బామ్మ ఈ ఊరికి అని అడుగుతాడు. అప్పుడు బామ్మ మాయాపురం యొక్క శాపం చెప్తుంది. 100 సంవత్సరాల క్రితం మాయపురంలో ముని ఉండేవారు. మునీశ్వరుని పట్ల ప్రజలందరూ చాలా భక్తితో ఉండేవారు. అయితే అనుకోకుండా ఊరిలో విషజ్వరాలు రావడంతో ప్రజలు అనుమానంతో మునీశ్వరులు దానికి కారణం అని అనుమానించి ఊరి నుండి పంపేస్తారు. ఆ కోపంతో మునీశ్వరులు వెళ్లేముందు నన్ను ఇంతలా అవమానించిన ఈ మాయాపురం ఊరు రాత్రిపూట మాత్రమే కనిపిస్తుంది, పగలు మాయమవుతుంది అని శపించి వెళ్ళిపోయారు అని బామ్మ విక్రమ్కు చెప్తుంది. ఆ కథ విన్న విక్రమ్ చాలా బాధపడతాడు. ఎలా అయినా మాయాపురం శాపం తొలగించాలి అని నిర్ణయం తీసుకుంటాడు. అలా ఆలోచిస్తూ నడుస్తూ తన ఊరికి చేరేసరికి తన కళ్లకు ఊరిలో ఉన్న సూర్యభగవాన్ గుడి కనిపిస్తుంది.
ఊరి పెద్దలను ఒప్పించి సూర్యభగవాన్ గుడిలో విగ్రహాన్ని తీసుకొని వెళ్ళి మాయాపురం ఊరి మధ్యలో సూర్యకిరణాలు పడేలా ఉంచుతాడు. ప్రజలంతా భయం భయంగా దేవుణ్ణి ప్రార్థిస్తారు. ఏమవుతుందో అని ఉత్కంఠతో ఎదురుచూస్తారు. ఉదయం రాగానే సూర్యకిరణాలు విగ్రహంపై పడి ఒక్కసారిగా ఆ విగ్రహం ప్రకాశవంతమై మెరిసింది. తెల్లవారుతూనే మాయాపురం శాపం తొలగిపోయింది. నీతి: నిస్వార్థంతో చేసే చిన్న సహాయం కూడా గొప్ప శాపాలను, కష్టాలను తొలగించగలదు. దయ, ఆతిథ్యం ఎప్పుడూ మంచి ఫలితాలను ఇస్తాయి.
మా కథ నచ్చితే లైక్ అండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.